హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసాద్. ప్రజెంటు ఎమర్జెన్సీగా ఒక విశాలమైన ప్రదేశానికి ప్రయాణం చేయవలసి వచ్చింది. అది కూడా సముద్ర తీరాన ఉన్న ప్రాంతం. ఆ ప్రయాణానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియో చివరి వరకు చూడండి, తప్పనిసరిగా చూడాల్సిన వీడియో ఇది. ప్రజెంట్ నేను ఆ యొక్క సంబంధించిన రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు కంపల్సరీ అర్థమవుతుంది నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏందని. కానీ ఈ వీడియోలో మాత్రం చాలా మిస్ అవుతారు మీరు పూర్తిగా చూడకపోతే. తప్పనిసరిగా చూడండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో వ్యూ. నైట్ పూట అండి ప్రయాణం చేస్తున్న ట్రైన్లో ఎక్సలెంట్ ఉందన్నమాట. వాతావరణం సూపర్గా ఉంది. మేము వెళ్ళి ఈ భోగి నుంచి చూస్తూ ఉంటే మాత్రం అసలుకి ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఎట్లుంది క్లైమేట్, ఈ ఘోరంగా ఉంది ఇక.
కానీ కొన్ని కొన్ని ప్రదేశాలలో మాత్రం అసలు సూపర్ అనిపించింది అనమాట. ప్రజెంట్ వచ్చేసి ఒక రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చామండి. అంటే ఎక్కడ ఏందనేది అసలు ఈ మంచు ప్రదేశానికి ఏం అర్థం కావడం లేదు.
దువ్వాడ దువ్వాడ స్టేషన్లో
మీరేమైనా గుర్తుపడితే కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి పూర్తిగా. సో ఇంకోటి ఏంటంటే లోపల మీకు భోగిలో మేము ఎలా ఉన్నాము, ఎలా కూర్చున్నాము, అక్కడ సంబంధించి మా వ్యూ చూపిద్దామని మీకు డ్యూయల్ కెమెరా ఆన్ చేశానండి. ఒకసారి చూడండి. ఇక మా అనుకున్నది ఇక్కడ మా అనిల్ అనే మా బ్రదర్. ఓకే, ఇక్కడ ఒక దగ్గర వచ్చేసి లొకేషన్ మాత్రం సూపర్ ఉంది, సూపర్గా ఉంది. అక్కడ ఇంకోటి ఏంటంటే ట్రైన్ ఆగింది. మీరు అనుకున్నట్టు మేము ప్రజెంట్ చూపిస్తున్న దానికి టైం వచ్చేసి దాదాపుగా ఒక 2-3 గంటలు, తెల్లవారుజామున 3 అవుతుంది నాకు తెలిసి ఆ టయానికి, అలా ఉందన్నమాట. ఓకే, తర్వాత కొంచెం మధ్యలో రిలాక్స్ కావడం జరిగింది. తర్వాత ఇక ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 6 అవుతుంది టైం. ఈ 6 గంటలకు మీకు ఈ వీడియో తీయడం జరిగింది. కానీ మస్తు ఉంది లొకేషన్ మాత్రం. అది చూసారా పైన ఆ లొకేషన్ కూడా బాగుందన్నమాట. అంటే వ్యూలో మాత్రం బాగుందన్నమాట. ఇది ట్రైన్లో వెళ్తా ఉంటే ఇది ఒక వ్యూ ఆఫ్ the part బాగుంది. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి మార్నింగ్ 6:30 వస్తుంది. ఇంకా మా ప్రయాణం కొనసాగుతూనే ఉందన్నమాట. ఇంకా ఏంది అసలు టైం రావట్లేదు, ఇంకా ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తాను. ప్రజెంట్ అయితే ఓకే. మీరు కూడా ఇలాంటి ట్రైన్లలో ప్రయాణించినప్పుడు ఎక్కువ శాతం మనకేంటంటే కొంతమందికి ఏంటంటే పడుకోకుండా ఎలా ఉంటుందా ఆ ప్రయాణంలో, ఎలా ఉంటుంది ఏంది, అక్కడ ఏ ఊర్లు వస్తాయని చెప్పేసి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీరు కూడా అలాంటి అనుభూతిని కానీ అనుభవించుంటే కామెంట్ చేయండి తప్పనిసరిగా. నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉందన్నమాట. నేను దాదాపు కూడా పడుకోలేదు. కాకపోతే ఏంటంటే మధ్య మధ్యలో చూస్తూ మధ్య మధ్యలో మాత్రం నేను కూడా కంపల్సరీ నిద్రపోయినా. కాకపోతే ఏంటంటే అది మధ్యలో ఎప్పుడు పోయానో నాకైతే తెలియదు. సరే, నీ అనుకున్న లొకేషన్కి మాత్రం దాదాపు దగ్గరలో ఉన్నా. మా
ట్రైన్
ప్రయాణం దాదాపుగా ఎండింగ్కి వచ్చిందనమాట. ఇక రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నామండి.
ఘోరంగా ఉంది ట్రైన్, ఎంత పెద్ద ట్రైన్ ఇది, మొత్తం ట్రైన్ ఇది, ఘోరంగా ఉంది ట్రైన్.
ఆ రైల్వే స్టేషన్ అసలు మేము ఎక్కడికి పోతున్నాం, ఏంది, ఆ ఊరి పేరు ఏందని మీకు దాదాపుగా ఒక్క 2-3 నిమిషాలలో రివీల్ కాబోతుంది. ఆ ప్రదేశం కూడా దాదాపు మీకు తెలిసిన ప్రదేశమే. సముద్రం ఆ ఏరియాలో ఉంటుంది.
చాలా టూరిస్ట్ ప్లేసు, చాలా ఎగ్జైటింగ్ ఉన్నాం. దాదాపుగా మా ప్రదేశం వచ్చేసింది. చూసారా, నేను అన్నట్టుగానే రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇది పెద్ద జంక్షన్ అన్నమాట. చాలా బాగుంటుంది. మంచి ఇక్కడ నుంచే చాలా ఏరియాలకు జనాలు కూడా ఎక్కువ టూరిస్టులు పోతూ ఉంటారు. అదేదో దాదాపుగా మీకు అర్థమయ్యే ఉంటుంది ఇప్పటికల్లా. చూసారా, మా ట్రైన్ వచ్చేసి మధ్యలో ఆగిందనమాట. మా పక్కన ట్రైన్స్ వచ్చేసి ఇక్కడి నుంచి చాలా ట్రైన్లు పోతున్నాయండి.
వెళ్ళిపోతుంది ట్రైన్.
ఓకే, నాకు కూడా ఎగ్జైటింగ్ మాత్రం బాగుందండి. అసలుకి ఏంటంటే ఎలా వెళ్తున్నాయి, ఏ ట్రైన్ ఎటు వెళ్తుంది ఏందని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పి చిన్న అలా అనిపిస్తూనే ఉంటుంది.
హిందీ ట్రైన్ అనుకుంటా, బీహార్ కా టౌను సామ్రాట్ ఏం సిటీ.
ఓకే, చూస్తూనే ఉండండి కంపల్సరీగా. ఏంటంటే ట్రైన్ ప్రయాణం అనేది చాలా అరుదుగా బాగునే ఉంటుందండి.
చికాకు ఉంటుంది, మామూలు చికాకు ఉంటుంది. ఏసీ బోగి ఆ బోగి అట్టే వస్తాయి అన్ని, జనరల్ బోగి ఉన్నట్టే ఉంటాయి అన్ని.
కాకపోతే అది కూడా మనకి మన టికెట్ అనేది రిజర్వేషన్ అయ్యి బెర్త్ దొరికితే అది కూడా ఇంకా హ్యాపీ, లేకపోతే మనం ఈ వల్ల కాదు. ఓకే, welcome to reveal చెప్పేస్తున్నా, చూసేయండి చూసేయండి. Welcome to Visakhapatnam. Okay, మీకు ఇప్పటివరకు చెప్పదలుచుకున్న ప్రదేశం సముద్రం ఉన్న ప్రదేశం, సముద్రం ఉన్న ఊరు, అదే మన విశాఖపట్నం. ప్రజెంట్ మేమందరం కూడా ముందు మాకు కనపడేది మొత్తం మా బ్యాచ్ అనమాట. అందరం కూడా ఈ విశాఖపట్నానికి వచ్చాం ఒక టూర్ పని మీద. అందరం కూడా విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం ప్రజెంట్. ఓకే, ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్కి వెళ్ళాలి కాబట్టి బయటికి మేము అక్కడ నుంచి పైనుంచి వెళ్ళాము. పైనుంచి అక్కడ నుంచి అవతలకి దాటాలి కాబట్టి అలా వెళ్తున్నాం. చాలా చాలా పెద్దదండి విశాఖపట్నం, చాలా పెద్దది. నేను ఏమో అనుకున్నలే కానీ ఆ రైల్వే స్టేషన్, ఆ ప్లాట్ఫామ్స్ అది దాదాపుగా చాలా ఉన్నాయి. ఓకే, మీరు కూడా విశాఖపట్నం వెళ్ళుంటే అక్కడ ఏ ప్రదేశాలను చూశారు, చూడదగిన ప్రదేశాలు ఏమైనా ఉంటే చెప్పండి. ఎందుకంటే ఈసారి నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడన్నా ప్లాన్ చేసినప్పుడు తప్పనిసరిగా ఆ ప్లేసులని కవర్ చేస్తా, నేను కూడా వెళ్ళి చూస్తా, అక్కడ వీడియో కంపల్సరీ చేసి అప్లోడ్ చేస్తా. ఓకే, ప్రజెంట్ వచ్చేసి విశాఖపట్నం నుంచి వెళ్తున్నామండి. ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ మేము బస్సులు కూడా బుక్ చేసుకున్నాం అనమాట. ఎన్ఆర్కే ట్రావెల్స్ అనమాట. మనం మా బస్సుల దగ్గర మేము రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చేసరికి మాకు రెడీగా ఉన్నాయి ఈ బస్సులు అనమాట. ఇప్పుడు మేము వచ్చేసి మనకి లగేజ్ అనేది బ్యాగ్ వెనక లోపల పెట్టేసాము లగేజ్ దాంట్లో. ఇంక అందరు కూడా మన బస్సులో ఎవరు సీట్లు వాళ్ళు కూర్చుంటున్నారు అనమాట. కూర్చున్న తర్వాత ఇక్కడ ఎవరు ఎక్కడికి పోవాలి, ఆ ప్రదేశాలు ఏందని చెప్పేసి అప్పటి వరకు కూడా మాకు ఏమి కూడా రివీల్ చేయలేదు. ప్రస్తుతానికి అయితే జస్ట్ కూర్చున్నాము. కానీ చాలా వరకు చాలా ఉన్నాయి వీడియోలో చూడడానికి. అదే ఈ వీడియో బాగా లెంత్ అవుతుందని చెప్పేసి నేను కూడా దాన్ని చేయలేదు. ప్రజెంట్ మనకి ఆ వీడియో కూడా మీకు కంపల్సరీగా విశాఖపట్నంలో మేము ఎక్కడైతే ప్రదేశాలు చూసామో, ఎక్కడ ఏ ప్రదేశాలు ఉన్నాయో తప్పనిసరిగా చూడండి.
కొడితే కొట్టవు.
నాకు వచ్చేసి ఈ బిల్డింగ్ మహా పెద్దగా అనిపించిందండి.
పోరాడు దేవుడు ఇట్లా ఎత్తుంది బిల్డింగ్.
బస్సులో పోతా ఉంటే అసలు కనబడట్లే, అందుకని చెప్పేసి మొబైల్ ఇట్లా కింద పెట్టేసి మీకు చూపెడుతున్నా. చాలా పెద్దగా ఉంది బిల్డింగ్ అది. అక్కడ నుంచి మీకు వచ్చేసి నాకు బాగా ఫస్ట్ స్టార్టింగ్లో బాగా నచ్చిన ప్రదేశం ఈ బీచ్ అండి. ఇది ఈ బీచ్ పేరు ఏందో నాకు పెద్ద ఐడియా లేదు, కానీ ఇక్కడ పావురాలు ఇవన్నీ సూపర్ ఉన్నాయి అండి. లొకేషన్ మాత్రం ఎగ్జాక్ట్లీ సూపర్ ఉంది. ఓకే, మీ ప్రజెంట్ ఏంటంటే పొద్దటీలే మాకు ఏంటంటే మా సారు వాళ్ళు అంబలి ఇచ్చారన్నమాట.
మనకు కనపడేది వచ్చేసి మొత్తం బీచ్.
అంబలి తాగుదాం అని చెప్పేసి ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట అంబలి. అంబలి అంటాం మనం, రాగి సంకటి అంటాం తెలంగాణలో, ఆంధ్రాలో అంబలి అంటారు.
ఆ ఫోటో తీయాలి అక్కడ మనం.
పొద్దటీలే తాగితే అది చాలా మంచిదట. మాకు బ్రేక్ఫాస్ట్గా ఇదే ఇచ్చేసారు. అది కూడా సముద్రం ఒడ్డున ఒక పావురాలు ఇలా ఉన్నాయన్నమాట. సూపర్ ఉంది అసలు నాకు ఎగ్జాక్ట్లీ. చూసారా ఎలా ఉంది? తాండేల్ సినిమా గుర్తొస్తుంది కదా, అలానే ఉంది అలలు సూపర్. తాండేల్ సినిమా దాదాపుగా అదే మనకి వైజాగ్ టైప్ అనిపిస్తుంది. చాలా బాగుంది. ఓకే, తప్పకుండా ఈ వీడియోని కంటిన్యూ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూడండి.